మీరు ఒక పదార్థాన్ని ఊహించుకోండి, అది లైట్గా ఉండాలా, స్ట్రాంగ్గా ఉండాలా, ఫ్లెక్సిబుల్గా ఉండాలా, ఏదైనా ఊహించుకోండి, ఈ AI model దాన్ని జనరేట్ చేయగలుగుతుంది. అంతేకాదు, మీరు భవిష్యత్తు సంబంధించిన కొత్త టెక్నాలజీ బ్యాటరీస్ కావాలా, లేకపోతే సరికొత్త సోలార్ ప్యానెల్స్ కావాలా, ఎటువంటి పదార్థాన్నైనా మీరు ఆ పర్టికులర్ మెటీరియల్ని క్రియేట్ చేయగలుగుతారు ఈ సరికొత్త AI మోడల్తో. ప్రస్తుతం ఇంటర్నెట్ని షేక్ చేస్తున్న MatterGen AI model అంటే ఏంటి, ఈ AI model ఎలా పనిచేస్తుంది, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ai tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools Telugu. మన AI Telugu beginner course 9th batch ఫిబ్రవరి 15వ తారీఖున అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా మనకి స్టూడెంట్స్ నుంచి ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయి. మీలో కూడా ఎవరైనా AI Telugu beginner కోర్సులో జాయిన్ అవుదాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. తాజాగా మైక్రోసాఫ్ట్ కంపెనీ వాళ్ళు MatterGen AI అనే ఒక కొత్త AI model అయితే డెవలప్ చేశారు. ఇది ఒక జనరేటివ్ AI model అనమాట. ఈ AI model యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఎవరైతే సైంటిస్టులు కానివ్వండి, లేకపోతే ఒక పర్టికులర్ డొమైన్లో వర్క్ చేసే ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పలానా కొత్త మెటీరియల్ని క్రియేట్ చేయాలనుకుంటే కనుక ఆటమ్స్ మరియు మాలిక్యూల్స్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ని లైవ్లో క్రియేట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, కొన్ని కొన్ని మోడల్స్ని జనరేట్ చేయడం కోసం, అంటే ఒక కొత్త మెటీరియల్ని డెవలప్ చేయడం కోసం కొన్ని నెలలు పట్టచ్చు, కొన్నిసార్లు సంవత్సరాలు కూడా పట్టచ్చు. బట్ ఈ particular AI model AI use చేసి, మెషిన్ లెర్నింగ్ అప్లికేషన్స్ యూస్ చేసి ఆ ప్రాసెస్ని చాలా తక్కువ టైంలో, కేవలం రోజుల వ్యవధిలోనే ఈ పర్టికులర్ AI model ఆ అవుట్పుట్ని ఇవ్వగలుగుతుంది. దీనివల్ల మన ప్రపంచంలో కొత్త మెటీరియల్స్ కానివ్వండి, లేకపోతే కొత్త ఫార్ములాస్ కానివ్వండి, తక్కువ టైంలోనే జనరేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు చూస్తున్నారుగా, ఇదే మైక్రోసాఫ్ట్ వాళ్ళు డెవలప్ చేసిన MatterGen AI model అనమాట. కొత్త కొత్త మెటీరియల్స్ని డెవలప్ చేసుకోవచ్చు జనరేటివ్ ఏఐతో అని చెప్పి కొన్ని స్ట్రక్చర్స్ అయితే ఇస్తున్నారు. సో ఇనీషియల్గా మీరు దీన్ని ఎలా ఊహించుకోవాలంటే, ఇది ఒక ఎన్సైక్లోపీడియా ఆఫ్ మెటీరియల్స్ కింద ఊహించుకోండి. అంటే ఫిజిక్స్ కానివ్వండి, కెమిస్ట్రీ కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఒక డిక్షనరీ లాగా ఈ పర్టికులర్ AI మోడల్లో లోడ్ చేసి ఉంటుంది అనమాట. సో దీని ద్వారా మనం ఏదైనా ఒక మోడల్, ఏదైనా ఒక పర్టికులర్ డొమైన్లో ఫిజిక్స్, సైన్స్, లేకపోతే మన కెమిస్ట్రీలోంచి ఏదో కొత్త ఏదైనా ఒక పరికరాన్ని డెవలప్ చేద్దాం అనుకుంటే ఈ పర్టికులర్ AI మోడల్లో మన సిమ్యులేషన్ చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. అది దీనిలో ఉన్న ఒక అడ్వాంటేజ్. దాంతోపాటుగా ఇందులో జనరేటివ్ మోడలింగ్ అనే ఒక ప్రాపర్టీ అయితే ఉంది. ఈ జనరేటివ్ మోడలింగ్ వల్ల ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, వన్స్ మీరు ఓ పర్టికులర్ మోడల్ని డిప్లాయ్ చేసిన తర్వాత, అంటే మీరు ఒక పర్టికులర్ డొమైన్లో ఒక కొత్త మెటీరియల్ కోసం దీంట్లో వర్క్ చేశారు, ఆల్రెడీ అది వర్క్ చేసిన ఒక ఎగ్జాంపుల్ ఉంటుంది కదా, దాన్నే మనం ఒక పర్టికులర్ ఏజెంట్ కింద ఒక ఫామ్ చేసుకోవచ్చు. ఆ ఏజెంట్ యూస్ చేసుకుని మరలా సరికొత్త ఇన్ఫర్మేషన్ ఆ ఏజెంట్ దగ్గర ఎక్కడైతే ఆపేసో రీసెర్చ్ అక్కడి నుంచి కంటిన్యూ చేయొచ్చు అనమాట. దీనివల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది, కొత్త కొత్త మోడల్స్ ఎన్నైనా కూడా జనరేట్ చేసుకోవచ్చు. అందుకనే మీరు చూడొచ్చు, ఒక పర్టికులర్గా స్క్రీనింగ్ అని చెప్పి షేప్ కలర్ అని ఇచ్చి జనరేషన్ ఈ పర్టికులర్ షేప్కి కలర్లో ఎటువంటి కాంబినేషన్ వస్తుందో అవుట్పుట్ ఇస్తుంది. సో ఇలా జనరేటివ్ AI మోడల్స్ని యూజ్ చేసి మనం తెలియని ఏదైనా ఒక పర్టికులర్ పదార్థం మీద మీరు రీసెర్చ్ చేసిన తర్వాత ఆ మోడల్ని ఎగ్జాంపుల్గా తీసుకుని ఇంకొన్ని సరికొత్త మోడల్స్ని డెవలప్ చేయడం కోసం ఈ మైక్రోసాఫ్ట్ వాళ్ళు డెవలప్ చేసిన MatterGen AI అయితే బాగా హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. ఈ స్పెసిఫిక్గా ఈ MatterGen AI వల్ల ఉన్న ఉపయోగం ఏంటంటే కొన్ని కొన్ని సంవత్సరాలు లేకపోతే కొన్ని దశాబ్దాల పాటు రీసెర్చ్ చేసినా మనకి ఇంకా తేలని కొన్ని థీరీస్ కానివ్వండి, లేకపోతే కొత్త కొత్త ఇన్వెన్షన్స్ని ఈ పర్టికులర్ AI model మనకి రోజుల్లోనే మనకి ఆన్సర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది దీంట్లో ఉన్న ప్రత్యేకత అనమాట. వీళ్ళు డిఫ్యూజన్ అనే ఒక ఆర్కిటెక్చర్ని అయితే యూస్ చేస్తున్నారు. 3D geometry materials use చేసి ఆ పొజిషన్స్ కానివ్వండి, ఎలిమెంట్స్ కానివ్వండి, ఒక ర్యాండమ్ స్ట్రక్చర్ ద్వారా వీళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. సరికొత్త మోడల్స్, ఇప్పుడు ఒక పర్టికులర్ నాయిస్ నుంచి ఒక కొత్త సిగ్నల్ని డెవలప్ చేసుకుంటారు. ఆ తర్వాత దాని నుంచి కొత్త కొత్త మోడల్స్ అన్ని కూడా క్రియేట్ చేసుకుంటూ వెళ్తారు. దీంట్లో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే సాధారణంగా ల్యాబ్ మీద ఇటువంటి కొత్త మెటీరియల్స్ డెవలప్ చేయడం కోసం ఒక ల్యాబ్ని క్రియేట్ చేశారు అనుకోండి, కొన్ని కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అయితే అవసరం అవుతుంది. బట్ ఈ AI మోడల్లో మనకి పెద్దగా ఇన్వెస్ట్మెంట్ అవసరమే ఉండదు. అంతా AI మోడలే కదా. ఈ మోడల్ని డిప్లాయ్ చేసుకోవడం, మీకు కావాల్సిన స్పెసిఫిక్ పారామీటర్స్ ఇచ్చి దీని మీద వర్క్ చేయమంటే ఆ మోడలే వర్క్ చేసుకుంటూ వెళ్తుంది. సో దీనివల్ల మీరు డబ్బులు కూడా ఆదా చేసుకుంటారు. అలానే ఏఐ మోడల్లో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే చాలా యాక్సెసిబిలిటీ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. మన టీంలో ఎవరైతే వర్క్ చేస్తుంటారో డిఫరెంట్ డిఫరెంట్ డొమైన్స్ వాళ్ళు దానికి రిలేటెడ్ డేటా సెట్స్ కూడా ఇస్తారు కాబట్టి దాన్ని యూస్ చేసుకుని నలుగురు ఐదుగురు టీం మెంబర్స్ ఒకేసారి ఈ మోడల్ మీద వర్క్ చేసుకోవచ్చు. అంతా బాగానే ఉంది. కానీ ఈ పర్టికులర్ AI model వల్ల రియల్ టైమ్ అప్లికేషన్స్ ఏమన్నా ఉన్నాయంటే ఉదాహరణకి ఎనర్జీ స్టోరేజ్ కింద తీసుకుందాం. ఎనర్జీ స్టోరేజ్లో ఇవాళ మన బ్యాటరీ టెక్నాలజీ చాలా ఇంపార్టెంట్గా మారింది. మనం డిఫరెంట్ డిఫరెంట్ డొమైన్స్లో, అది ఇంట్లో నుంచి మన ఎలక్ట్రిక్ వెహికల్స్లో కానివ్వండి, లేకపోతే ఎనర్జీ స్టోరేజ్ కోసం కానివ్వండి, బ్యాటరీస్ని అయితే యూజ్ చేస్తున్నాం. సో మనకి ఫాస్ట్గా ఛార్జ్ అయిపోయే బ్యాటరీసే కావాలనుకోండి, దానికి కావాల్సిన టెక్నాలజీ సంబంధించిన డేటా సెట్ని ఇందులో డెవలప్ చేసుకోవడం, ఫాస్ట్గా కొత్త ఇన్వెన్షన్, కొత్త మెటీరియల్ కనిపెట్టమని చెప్పి ఒక ఏజెంట్ని డెవలప్ చేస్తే ఈ మోడల్ మనకి ఫాస్ట్గా డెవలప్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. మోస్ట్లీ ఇది కొత్త కొత్త మెటీరియల్స్ని ఇన్వెంట్ చేయడం కోసం బాగా హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. అలానే మన ఎలక్ట్రానిక్స్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఎలక్ట్రానిక్స్లో కొత్త కొత్త సెమీ కండక్టర్ డివైజెస్ని తీసుకురావడం, దాన్ని తక్కువ ఎనర్జీతో ఎక్కువ ఎఫిషియన్సీ ఇచ్చే సెమీ కండక్టర్స్ లాంటివి డెవలప్ చేయాలనుకోండి, దీనిలో మనం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా పలానా ఏ మెటీరియల్స్ ఉంటాయి ఈ సెమీ కండక్టర్లో, ప్రీవియస్గా ఏ సెమీ కండక్టర్ మెటీరియల్ వాడడం, కొత్తగా ఇలాంటి ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు అని చెప్పి 2-3 సెమీ కండక్టర్ సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఇస్తే ఇదే కొత్త మెటీరియల్ని డెవలప్ చేసి ఇస్తుంది అనమాట. దానివల్ల ఇంకొక అడ్వాంటేజ్ అయితే ఉంది. సో వీళ్ళు ఈ పర్టికులర్ AI model test చేసినప్పుడు వీళ్ళకి వచ్చిన రిజల్ట్స్ అనేవి చూపిస్తున్నారు అనమాట. ప్రీవియస్ గా ఉన్న మోడల్స్ పోల్చుకున్నట్లయితే ఈ పర్టికులర్ మోడల్ బాగా మంచి రిజల్ట్స్ వచ్చినట్టుగా వీళ్ళు గ్రాఫ్లు అయితే చూపిస్తున్నారు. స్క్రీనింగ్ చేసినప్పుడు ఎలా అవుట్పుట్స్ అయితే వచ్చినాయని చెప్తున్నారు. సో ఏ మోడల్స్ యూస్ చేసినప్పుడు ప్రాసెస్ ఎలా జరుగుతుందో దానికి సంబంధించిన ఫ్రేమ్ వర్క్స్ ని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. అలానే కాంపోజిషనల్ డిజార్డర్ ని కూడా ఇది బాగా హ్యాండిల్ చేయగలిగిందని చెప్తున్నారు. అలానే వీళ్ళు ఎక్స్పెరిమెంట్, వీళ్ళు ఏదైతే వీళ్ళు ఎప్పటి వరకు టెస్టింగ్ చేస్తారో అది ల్యాబ్ వెరిఫికేషన్ చేస్తే కూడా దాని రిజల్ట్స్ని కూడా ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు అనమాట. సో ఇది నథింగ్ బట్ ఒక ఏఐ ఎమ్యులేటర్ మరియు జనరేటర్ ఫ్లైవీల్ ఇలా వర్క్ చేస్తుందని చెప్తున్నారు అనమాట. సో మరి ఈ పర్టికులర్ AI model ఎలా అందుబాటులో ఉంటుంది అనమాట, ఈ సోర్స్ కోడ్ ను కూడా వీళ్ళు గిట్ హబ్ లో అయితే రిలీజ్ చేశారనమాట. స్పెసిఫిక్ గా చెప్పాలంటే ఎవరైతే ఇండస్ట్రీలో మనకి ఓవరాల్ గా డిఫరెంట్ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానివ్వండి డ్రగ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ particular GitHub code help చేస్తుంది అనమాట కొత్త మోడల్ని డెవలప్ చేయడం కోసం తక్కువ టైంలోనే. అంటే ఏదైనా కొత్త ఇన్వెన్షన్ చేయడం కోసం ఈ పర్టికులర్ MatterGen AI వాళ్ళ AI model help అయ్యే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ మైక్రోసాఫ్ట్ వాళ్ళు డెవలప్ చేసిన MatterGen AI మొత్తానికి ఒక మోడల్ కింద అయితే అందుబాటులో రాలేదు. ఇప్పుడు జనరల్గా చాట్ జీపీటీ కానీ జెమినీ AI లాగా యూస్ చేసుకునే వాళ్ళకి లేదండి. బట్ స్పెసిఫిక్గా ఎవరైతే డొమైన్స్లో ఉంటారో, ఈ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ స్పెసిఫిక్ డొమైన్ మీద వర్క్ చేస్తారో వాళ్ళకి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది MatterGen AI యొక్క అప్డేట్ అండి. ఇటువంటి లేటెస్ట్ ai tools content కోసం AI tools Telugu channel subscribe చేసుకోండి.